ఈ సిక్స్టీ నైన్ న్యూస్కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు.
మహా కుంభమేళాలో ఆధ్యాత్మికతతో పాటు శాస్త్రీయ ప్రాముఖ్యత. గ్రీన్ ఎనర్జీ రూపంలో ఏపీకి పది లక్షల కోట్ల పెట్టుబడులు, సీఎం చంద్రబాబు. మరి కాసేపట్లో ప్రారంభం కానున్న వైఎస్ అభిషేక్ రెడ్డి అంత్యక్రియలు. నా ఉద్దేశం అది కాదు, తప్పుగా అనుకోవద్దు, దిల్రాజు. ఏడాది ఉత్తరప్రదేశ్ ప్రయాగ్రాజ్లో జరగనున్న మహా కుంభమేళ ప్రాముఖ్యత గురించి అనేక గ్రంథాలు, ఇతిహాసాలలో కూడా ఉందని ప్రసిద్ధ ధ్యాన గురువు రఘునాథ్ గురుజీ అన్నారు. ఆధ్యాత్మికతలో శాస్త్ర శోధన అనే సిరీస్లో ఈ మేరకు వెల్లడించారు. ఇది భారతీయ తత్వశాస్త్రం, విజ్ఞానం ఎంత అభివృద్ధి చెందాయో రుజువు చేస్తుందని చెప్పారు. వేల సంవత్సరాల క్రితం మన భారతీయ తత్వశాస్త్రం, విజ్ఞానం ఎంతో ఆధునికంగా ఉండేవో, మన పూర్వీకులు ఎంత ప్రగతిశీలంగా, చైతన్యవంతులుగా, జ్ఞానవంతులుగా ఉన్నారో తెలిపారు. అల్లు అర్జున్కు కోర్టులో ఊరట. సంధ్యా థియేటర్ తొక్కిసలాట కేసులో అల్లు అర్జున్కు ప్రతి ఆదివారం పోలీస్ స్టేషన్లో సంతకం చేయాలన్న నిబంధనలు మినహాయిస్తూ తీర్పు వెల్లడించింది నాంపల్లి కోర్టు. అలాగే విదేశాలకు అల్లు అర్జున్ వెళ్లేందుకు అనుమతిచ్చింది కోర్టు. రాష్ట్రానికి పది లక్షల కోట్ల పెట్టుబడులు గ్రీన్ ఎనర్జీ రూపంలో రానున్నాయని ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు తెలిపారు. అనకాపల్లి జిల్లా పూడిమడకలో గ్రీన్ హైడ్రోజన్ తయారవుతుందని అన్నారు. మిగిలిన ప్రాంతాల్లో తయారయ్యే సౌర, పవన, పంపుడ్ స్టోరేజ్ విద్యుత్ను పూడిమడకకు తెస్తే వాటి ద్వారా హైడ్రోజన్ ఉత్పత్తి అవుతుందని చెప్పారు. ఉత్పత్తి అయ్యే హైడ్రోజన్ ఎరువులు, రసాయనాలు తయారవుతాయన్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు ఇవాళ మీడియాతో ఇష్టాగోష్ఠి నిర్వహించారు. హరిత ఇంధనం ద్వారా తయారయ్యే వీటికి విదేశాల్లో మంచి డిమాండ్ ఉందని, దీంతో ఎగుమతులు పెరిగి మనకు లాభం వస్తుందన్నారు. అల్యూమినియం ఉక్కు ఉత్పత్తికి హైడ్రోజన్ వాడితే వేడి బాగా తగ్గుతుందని తెలిపారు. ఎన్టీపీసీలో బొగ్గు మండించడం ద్వారా వచ్చే కార్బన్ డైఆక్సైడ్ను పూడిమడక తెచ్చి హైడ్రోజన్ ఉత్పత్తికి వాడితే కాలుష్యం తగ్గుతుందన్నారు. గ్రీన్ కో కంపెనీ కాకినాడలో నాగార్జున ఫెర్టిలైజర్ టేకోవర్ చేసి గ్రీన్ అమోనియా తయారు చేసి విదేశాలకు ఎగుమతి చేస్తారని చెప్పారు.
ఈవ్ టీజింగ్
ఈవ్ టీజింగ్కు పవన్ వార్నింగ్. అమ్మాయిలను వేధిస్తే ఈవ్ టీజర్ల భరతం పడతామని డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ హెచ్చరించారు. పిఠాపురం పర్యటనలో ఆయన మాట్లాడుతూ, ఈవ్ టీజింగ్ అనేది నాకు చాలా చిరాకు. ఆడపిల్లల్ని వేధించి అదో గొప్ప విషయం అనుకుంటే తొక్కి నార తీస్తా. ప్రతి ఇంట్లోనూ ఆడపిల్లలు ఉన్నారు. పోలీస్ శాఖ కూడా చాలా బలంగా చెప్తున్నా, పిఠాపురంలో ఇంకోసారి ఈవ్ టీజింగ్ అనేది కనిపించకూడదని పేర్కొన్నారు.
ఈవ్ టీజింగ్ అనేది నాకు చాలా చిరాకు. నిస్సహాయ స్థితిలో ఉన్న ఆడపిల్లల్ని వేధించడం అనేది మగతనం కాదు. అది మీరు మగతనం కావాలంటే జిమ్నాస్టిక్స్కి వెళ్ళండి. మీరు మగతనం ప్రూవ్ చేయాలంటే దేశం కోసం ఒళ్ళొంచి ఆర్మీలో జాయిన్ అవ్వండి. ఆడపిల్లల్ని ఏడిపించి అది మగతనం అంటే తొక్కి నారత్తిస్తాం, పిచ్చ పిచ్చ వేషాలు వేస్తాం.
ఎందుకంటే ప్రతి ఇంట్లో ఆడపిల్లలు ఉన్నారు, తల్లి లేకుండా మనుగడ లేదు సృష్టిలో. మీరు ఆడబిడ్డలకి పోలీస్ శాఖ కూడా నేను చాలా బలంగా చెప్తా ఉన్నాను, ఇంకొకసారి నాకు ఈ టీజింగ్ అనేది నాకు కనిపించకూడదు పిఠాపురంలో. This is my directive. ఎందుకంటే నా నియోజకవర్గాన్ని నేను సవ్యంగా చేసుకోలేనప్పుడు, నా నియోజకవర్గాన్ని నేను సరిగ్గా కాపాడుకోలేను, నా డిప్యూటీ ముఖ్యమంత్రి పదవి దేనికి, అధికారులు ఉండడం దేనికి? నేను చాలా స్పష్టంగా ఉన్నాను ఈ విషయంలో. వీళ్ళను కొడితే క్రిమినల్స్కి కాస్ట్ లేదు, గుర్తుపెట్టుకోండి. తప్పులు చేసి కులాల వెనక దాక్కుంటే బయటికి తీసుకొస్తాం, గుర్తుపెట్టుకో. కులాల వెనక దాక్కోకండి. ఆ వాళ్ళు వాళ్ళు క్రిమినల్స్కి కులం లేదు, ప్రజాప్రతినిధులకి కులం లేదు. We are very clear about it. చాలా స్పష్టంగా ఉన్నాం దాని మీద.
హీరో వెంకటేష్ నటించిన సంక్రాంతికి వస్తున్న సినిమా ఈవెంట్లో భాగంగా ప్రముఖ నిర్మాత ఎఫ్డీసీ చైర్మన్ దిల్ రాజు చేసిన వ్యాఖ్యలు ప్రస్తుతం వైరల్గా మారాయి. సంక్రాంతి పండుగకు ఆంధ్రాలో, తెలంగాణలో వైబ్ ఉండదు, తెల్లకల్లు మటన్ మాంసం మీద వైబ్స్ ఉంటాయంటూ బడా నిర్మాత వ్యాఖ్యలు చేసిన విషయం తెలిసిందే. దీంతో దిల్ రాజు తెలంగాణ వాళ్ళను అవమానించేలా మాట్లాడంటూ పలువురు సోషల్ మీడియా వేదికగా కామెంట్లు చేయడం చర్చనీయాంశం. ఈ క్రమంలో తాను చేసిన వ్యాఖ్యలపై దిల్ రాజు స్పందిస్తూ శనివారం వీడియో విడుదల చేశారు. నిజాంపట్నంలో సంక్రాంతికి వస్తున్న సినిమా ఈవెంట్ చేశాను. మన దగ్గర సినిమా ఈవెంట్స్ పెద్దగా జరగవు. అప్పట్లో ఫిదా సక్సెస్ మీట్ పెట్టాను. నిజామాబాద్ వాసిగా ఈ ప్రాంతంలో నాకున్న అనుబంధం అలాంటిది. మన సంస్కృతిలో ఉండే దావత్ గురించి, మటన్ తెల్లకల్లు గురించి మాట్లాడాను. ఆ మాటలో తెలంగాణ వాళ్ళను అవమానించానని, అవహేళన చేశానని కొంతమంది మిత్రులు కామెంట్లు చేసి సోషల్ మీడియాలో పెట్టారని తెలిసింది.
చేసి సోషల్ మీడియాలో పెట్టారని తెలిసింది. నా ఉద్దేశం అదే స్పీచ్లో లాస్ట్లో చెప్పడం జరిగింది. తెలంగాణ మన కల్చరు, మన దావత్తు నేను మిస్ అవుతున్నాను. సంక్రాంతికి రెండు సినిమాలు రిలీజ్ అయ్యాక మన తెలంగాణ కల్చర్ దావత్ని నాకు చేసుకోవాలని ఉందని. సో మన కల్చర్ని అభిమానిస్తాను నేను. అదే అర్థం చేసుకోకుండా దాన్ని కొందరు సోషల్ మీడియాలో రాద్ధాంతం చేస్తున్నారని తెలిసింది. నిజంగా మీరందరూ ఆ మాట వల్ల ఏదైనా హర్ట్ అయి ఉంటే నన్ను క్షమించండి, ఎందుకంటే నా ఉద్దేశం అది కాదు. ఎందుకు చెప్తున్నానంటే, నేను నిజామాబాద్ జిల్లా బాన్సువాడలో ఫిదా అనే సినిమా షూటింగ్ చేసి ప్రపంచవ్యాప్తంగా ఆ ఫిదా సినిమా ఎంత అప్లాజ్ వచ్చింది, భానుమతి క్యారెక్టర్కి, మన తెలంగాణలో ఉండే కల్చర్కి, ఆ సినిమా ఎంత ఒక ఫ్యామిలీ ఎమోషన్స్కి ఎంత విలువ ఇస్తామనేది చెప్పడం జరిగింది ఆ సినిమాలో. అది ప్రపంచవ్యాప్తంగా ఫిదా సినిమా ఎంత పెద్ద హిట్ అయిందో మీ అందరికీ తెలుసు. అలాగే బలగం అనే సినిమా తీసినప్పుడు తెలంగాణ సమాజం మొత్తం మమ్మల్ని అభినందించింది. తెలంగాణ ప్రజలందరూ ఆ సినిమాను ఆదరించి ఇది మా సినిమా అని గుండెలకు హత్తుకున్నారు. అన్ని రాజకీయ పార్టీలు ఆ సినిమాని అప్రిషియేట్ చేస్తూ మమ్మల్ని ప్రతి ఒక్క స్టేజ్ దగ్గర తీసుకెళ్ళి అభినందించారు అన్ని రాజకీయ పార్టీలు. సో ఒక తెలంగాణని తెలంగాణ వాసిగా ఒక తెలంగాణని అభిమానించే నేను తెలంగాణని హేళన చేస్తానని ఎలా అనుకున్నారో నాకు తెలియదు. పోతే దాంట్లో ఏదైనా మీ కమ్యూనికేషన్లో తప్పుగా అర్థమైంటే నన్ను క్షమించండి. మీ మనోభావాలు ఆ కొందరు ఎవరైతే దెబ్బతిన్నాయని అనుకుంటున్నారో వాళ్ళందరికీ నా విజ్ఞప్తి, మీ మనోభావాలు దెబ్బతింటే నన్ను క్షమించండి. ఇప్పుడు నేను ఒక సినిమా ఇండస్ట్రీ ఫెటర్నీ నుంచి ఎఫ్డిసి చైర్మన్గా అయ్యాను. సో మీ అందరికి తెలుసు అది. సో ఇటు సినిమా ఇండస్ట్రీకి అటు ప్రభుత్వానికి మధ్యలో ఉంటూ సినిమా ఇండస్ట్రీకి అవసరపడ్డట్టుగా నేను అన్ని సహాయ సహకారాలు చేస్తూ ఈ హైదరాబాద్లో హెల్దీ వాతావరణము తెలుగు సినిమాకి, తెలంగాణలో అభివృద్ధి చెందాలనుకునే యువతకి అందరికీ నేను ఉపయోగపడేలాగా ఉండాలి. మొన్న అలాగే పవన్ కళ్యాణ్ గారు కూడా చెప్పారు, యూత్ చాలా ఉన్నారు, వాళ్ళందరికీ కూడా సినిమా ఇండస్ట్రీలో ఇష్టం ఉన్న వాళ్ళని అప్గ్రేడ్ చేసి చేయాలని, ఆ ప్రభుత్వంతో కూడా అక్కడ సినిమాలో కావాల్సిన అందరినీ డెవలప్ చేస్తూ వాళ్ళందరూ మళ్ళీ తెలుగు సినిమాకే, తెలంగాణలో నేర్చుకున్న ఆంధ్రాలో నేర్చుకున్న వాళ్ళందరూ తెలుగు సినిమాకే ఉపయోగపడతారు. సో అందరికీ తెలంగాణలో ఉండే అన్ని రాజకీయ పార్టీలకి నా విజ్ఞప్తి, నన్ను రాజకీయాల్లోకి లాగకండి. అలాగే ఎఫ్డీసీ అనేది కూడా సినిమాకి ఉపయోగపడేలాంటి అభివృద్ధి పనుల గురించి అవే చేస్తాను తప్పితే అది రాజకీయాలకు సంబంధించింది కాదు. ఎఫ్డీసీ కానీ నేను కానీ సినిమాలకే ఉపయోగపడతాము. ఇది అన్ని రాజకీయ పార్టీలు అర్థం చేసుకొని ఫర్దర్గా నన్ను ఇలాంటి అవసరం లేని వీటిలోకి లాగకూడదు అని మీ అందరికీ అన్ని రాజకీయ పార్టీలకు నా విజ్ఞప్తి.
హామీలు ఇప్పుడు అమలు చేయలేకపోవచ్చు, కానీ విడతల వారీగా ఒక్కొక్కటి చేస్తాం. మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి.
ఇరవై ఆరో తేదీకి సంబంధించి స్పష్టత లేదు. ముఖ్యంగా మహిళలకు సంబంధించిన నాలుగు వేల ఐదు వందల రూపాయలు, అలాగే విద్యార్థులకు సంబంధించి మోటార్ బైక్, అలాగే తులం బంగారం సంబంధించి మీ ఎన్నికల హామీ, మీ కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీకి సంబంధించి స్పష్టత ఈ జనవరి ఇరవై ఆరో తేదీకి వచ్చే అవకాశం ఉందా?
ఈ ఇరవై ఆరో తారీఖు అయితే రాదు, కానీ విడతల వారీగా ప్రతి కార్యక్రమాన్ని చెప్పిన ప్రతి మాటని ఇందిరమ్మ ప్రభుత్వంలో కట్టుబడి చేసేది ముమ్మాటికి నిజం. అది కొద్దిగా రాజ రాజకీయ ఆర్థికంగా రాష్ట్రంలో వడదొడుగులున్న కారణంగా, ఇబ్బందులున్న కారణంగా డిలే అవుతున్న మాట నిజం.
అక్రమ అరెస్టుకు గురైన ఆర్జీటీవీ జర్నలిస్టును జైల్లో పరామర్శించారు ఎమ్మెల్యే పల్లా రాజేశ్వరరెడ్డి. మాజీ మంత్రి ఎర్రబెల్లి దయాకర్రావు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తూ వీడియోలు చేస్తున్నారని ఆర్జీటీవీ రిపోర్టర్ రాజ్ కుమార్పై కేసు నమోదు చేసి రిమాండ్కు తరలించగా జనగామ సబ్ జైల్లో ములాఖత్ ద్వారా రాజ్ కుమార్ను పరామర్శించి ధైర్యం చెప్పిన ఎమ్మెల్యే పల్లా రాజేశ్వరరెడ్డి, మాజీ మంత్రి ఎర్రబెల్లి దయాకర్రావు.
సార్, పోలీస్ బందోబస్తు బాగా చేసి.
రోగులను వదిలేసి బర్త్డే వేడుకల్లో పాల్గొన్న ఆసుపత్రి సిబ్బంది, అటెండర్స్ లేకపోవడంలో రోగిని భుజంపై ఏడో అంతస్తు వరకు మోసుకెళ్లిన రోగి భర్త. నిజామాబాద్ జిల్లా ప్రభుత్వ ఆసుపత్రిలో రోగులను వదిలేసి ఆసుపత్రి సూపరింటెండెంట్ ప్రతిమారాజ్ బర్త్డే వేడుకల్లో పాల్గొన్న రేడియాలజీ సిబ్బంది, మెడికల్ స్టాఫ్, ఫిట్స్తో ఆసుపత్రికి వచ్చిన లక్ష్మి అనే మహిళలకు వైద్యం చేయకుండా నిర్లక్ష్యంగా వదిలేసి వెళ్లిన సిబ్బంది డ్యూటీ ఎగ్గొట్టి బర్త్డే వేడుకల్లో పాల్గొనడంపై ఆగ్రహం వ్యక్తం చేసిన రోగులు ఆసుపత్రి ఎదుట రోగుల బంధువులు ఆందోళన నిర్వహించారు. సంక్రాంతికి సొంతూళ్లకు వెళ్లే ప్రయాణికులతో హైదరాబాద్ విజయవాడ జాతీయ రహదారిపై శనివారం ఉదయం రద్దీ పెరిగింది. దీంతో అబ్దుల్లాపూర్మేట్ నుంచి కొత్తగూడెం వరకు వాహనాలు నెమ్మదిగా కదులుతున్నాయి. చౌటుప్పల్ పతంగి టోల్ ప్లాజా వద్ద ట్రాఫిక్ జామ్ ఏర్పడింది. సిబ్బంది పది టోల్ బూత్ల ద్వారా ఏపీ వైపు వెళ్తున్న వారిని పంపిస్తున్నారు. హైదరాబాద్ వైపు వచ్చేవారిని ఆరు గేట్ల ద్వారా పంపిస్తున్నారు. వైఎస్ అభిషేక్ రెడ్డి పార్థివ దేహానికి ఆంధ్రప్రదేశ్ మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి నివాళులర్పించారు. తన సోదరుడు అభిషేక్ రెడ్డి అంత్యక్రియల నేపథ్యంలో పులివెందుకు వైఎస్ జగన్ చేరుకున్నారు. అనంతరం ఆయన పార్థివ దేహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. చిన్న వయసులోనే అభిషేక్ చనిపోవడంపై జగన్ తీవ్ర ఆవేదన వ్యక్తం చేశారు. మరి కాసేపట్లో అంత్యక్రియలు ప్రారంభం కానున్నాయి. వైఎస్ అభిషేక్ రెడ్డి తీవ్ర అనారోగ్యం కారణంగా చనిపోయిన సంగతి తెలిసిందే. అభిషేక్ కొన్ని రోజులుగా అనారోగ్యంతో బాధపడుతున్నారు. దీంతో హైదరాబాద్లోని ఏఐజీ ఆసుపత్రిలో కుటుంబ సభ్యులు చేర్పించారు. పరిస్థితి విషమించడంతో మంగళవారం రాత్రి ఆయన తుదిశ్వాస విడిచారు. మహాకుంభమేళాలో ఆధ్యాత్మికతతో పాటు శాస్త్రీయ ప్రాముఖ్యత.
గ్రీన్ ఎనర్జీ రూపంలో ఏపీకి పది లక్షల కోట్ల పెట్టుబడులు, సీఎం చంద్రబాబు. మరి కాసేపట్లో ప్రారంభం కానున్న వైఎస్ అభిషేక్ రెడ్డి అంత్యక్రియలు. నా ఉద్దేశం అది కాదు, తప్పుగా అనుకోవద్దు, దిల్రాజ్.
E sixty nine news ఇంతటితో సమాప్తం. చూస్తూనే ఉండండి ఈ సిక్స్టీ నైన్ న్యూస్.